రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
నమస్కారం. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఇది చాలా ఫార్మల్, అసలు నిజానికి చెప్పుకోవాలా అక్కర్లేదా అనేది కాదు, కానీ చెప్పకపోతే ఎందుకు చెప్పలేదు అనే స్థాయికి వెళ్ళిపోయాం కాబట్టి సరదాగా 2025లోకి వస్తున్నాం. కొత్త సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పుకుందాం. మంచిది, అందరికీ మంచి శుభ ఆకాంక్షలు అంటే అందరికీ మంచి జరగాలని కోరుకోవడమే కదా. ప్రతి సంవత్సరం కొత్త సంవత్సరం వస్తున్నప్పుడు చాలామంది కొన్ని కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అంటే వచ్చే ఏడాది నుంచి నేను అది మానేయాలి, వచ్చే ఏడాది నుంచి ఈ పని చెయ్యాలి, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు మానేయాలనుకుంటారు. కొత్త కొత్త టార్గెట్లు పెట్టుకున్న వాళ్ళు సాధించాలనుకుంటారు. అదే ఆ రోజు అనుకుంటారు, తర్వాత చేస్తారా చేయరా పక్కన పెట్టండి. కానీ ఇప్పుడు మనం దీంట్లోనే ఒక విషయం మాట్లాడుకుందాం. మనం సీడ్ క్యాలెండర్ అనేది ఈ మధ్యన బాగా వింటున్నాం. అది చాలా కాలంగా వచ్చి ఉండొచ్చు, దాని చరిత్ర అంతా నేను ఇప్పుడేం మాట్లాడను. కానీ ఈ మధ్యన తరచుగా గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు కూడా ఈ సీడ్ క్యాలెండర్ అనేది ఇస్తున్నారు. దీని గురించి ఎందుకంటే ఈ సంవత్సరం మనం వేరే నిర్ణయాల కంటే కూడా ఇది అందరం చేయగలిగింది, ఒకరోజు అయిపోయేది కాదు. మనం తీసుకున్న నిర్ణయం ఏడాదంతా ఉపయోగపడుతుంది కాబట్టి సీడ్ క్యాలెండర్ ఇక్కడ మీరు చూశారు కదా, ఇది సీడ్ క్యాలెండర్. అంటే ఈ క్యాలెండర్ ఏంటంటే మనకి ఈ పేపర్ అంతా కూడా విత్తనంతో దేంతో తయారు చేస్తారు. దీని మీద వీళ్ళు ఇలా చేసేటప్పుడు అంటే ఇది హీరో కంపెనీ వాళ్ళది అనుకోండి, ఇదిగో హీరో కంపెనీది ఇది. వీటిలలో ఏంటంటే ఏ నెలకి ఆ నెల ఈ కార్డు అయిపోగానే మనం నీళ్ళల్లో పెట్టి నానబెట్టేసి ఆ నీళ్ళని తీసుకెళ్ళి కుండీలో పోసేస్తే మొక్క వస్తుంది. దీంట్లో ఇంకొకటి కూడా మనకి ఎందుకు బాగుంది అంటున్నాం అంటే ఇది ఎప్పటి నుంచో ఉన్నది, పెద్ద కొత్త విషయం కాదు, ఎవరికి తెలియని విషయము కాదు. వీళ్ళు ఇక్కడ రాసిన దాంట్లో when we heal the earth and we heal ourselves అంటే ఇలాంటి మంచి మంచి లైన్స్ రాస్తున్నారు. కనిపిస్తుంది కదా ఇక్కడ మీకు. ఇట్లాగా ఇవి మంచి మంచి వాక్యాలు ఇందులో ఇవ్వడంతో ఏంటంటే ఏ నెలకు ఆ నెల మనం ఇది చూసాం పర్వాలేదు అంటే మనం కొత్త నిర్ణయం మనం తీసుకోక్కర్లా, ఇదే మనల్ని నడిపేస్తుంది. నెల అయిపోగానే మనం మంచి పని చేసాం, మన భూమిని మనం కాపాడాం అని అనుకుంటాం. అందుకని ఏంటంటే ఏ సంవత్సరం వచ్చినా సరే కొత్త నిర్ణయాలు కొత్తవి, అది ఎవరి వ్యక్తిగతం వాళ్ళది కాబట్టి ఇష్టమైన వాళ్ళు ఎవరి అనుకున్న వాళ్ళు సాధించుకోవడం కానీ, ఎవరి అలవాట్లు వాళ్ళు మార్చుకోవడం కానీ ఎన్నో చేస్తూ ఉంటాం. యోగా చేయాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి, స్వీట్లు తినడం మానేయాలి, తక్కువ తినాలి, ఇలా చెప్తూ చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి, ఇన్ని అనుకుంటున్నాం. కాబట్టి ఈసారి సరదాగా ఈ నిర్ణయం తీసుకుందాం. మనం సీడ్ క్యాలెండర్ తెచ్చుకుందాం. నెల నెల దాన్ని అంటే ఒక నెల రోజులు మన జీవితంలో గడిచిపోయింది అని కుండీలో అది వేసేస్తే కనుక అది మొక్క అవుతూ ఉంటుంది. అంటే ఆ నెల రోజులు మన జీవితాన్ని మనం ఒక మొక్కని పాతడానికి ఉపయోగించినట్టుగా ఉంటుంది. అందుకని సరదాగా ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఇదేమి చేదస్తాలు కాదు, ఇందులో ఏది కాదు. చాలామంది ఇది వాడుతున్నారు కాబట్టి ఈ 2025 కొత్త సంవత్సరంలో మనం సీడ్ క్యాలెండర్ తెచ్చుకుని చక్కగా ప్రతి నెల అంటే ఓ 12 కుండీలు పెట్టుకుంటే కనుక జనవరి అయిపోగానే ఆ ఫస్ట్ మంత్ తీసుకెళ్ళి నానబెట్టేసి ఆ కుండీలో వేసేయడం. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ మంత్ అందులో ఏ మొక్కలు ఉంటాయో ఏమో మనకేం తెలియదు. ఒక్కొక్క నెల దాని మీద ఒక్కొక్క స్లోగన్ ఉంటుంది కాబట్టి ఆ స్లోగన్ చదువుకుంటూ మనం మంచి మంచి స్లోగన్స్ ఎవరికి కావాల్సిన వాళ్ళు రాస్తున్నారు కానీ మంచి స్లోగన్స్ ఉంటున్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ప్లస్ ఎవరి కంపెనీ కాంప్లిమెంటరీ వాళ్ళు ఇస్తున్నారు. ఇదే మనం కంపెనీ పబ్లిసిటీ ఏమీ కాదు, మనం అమ్మేవాళ్ళం కూడా ఏం కాదు. కానీ అందుకని ఈ సరదాగా ఈ కొత్త సంవత్సరం మనం ఇట్లా చేద్దాము అనేది అందరం చేయదగిన పని, చేయగలిగిన పని, ఒకరోజు నిర్ణయం కాదు కాబట్టి ఇది. అంటే ఒకరోజు నిర్ణయము అని ఎందుకంటున్నామంటే స్వీట్లు మానేయాలనుకుంటాం, రేపటి నుంచి మానేస్తాను, రేపటి నుంచి మానేస్తానంటూ మనం వాయిదా వేసేస్తాం. లేదు మరొకటి రేపటి నుంచి మొదలు పెడతాను, రేపటి నుంచి మొదలు పెడతాను, ఈ రేపు అనేది క్యాలెండర్ లాగా ఉండిపోతుంది, గోడ మీద రేపు అని రాసినట్టుగా ఉండిపోతుంది. కానీ ఇది వన్స్ మనం తెచ్చిపెట్టుకున్నామంటే 31వ తారీఖు అవ్వగానే, అంటే ఏ నెల 31, 29, 20, 30 ఏదైతే అది ఆ షీట్ తీసేస్తాం కాబట్టి కుండీల్లో వేసేస్తాం. అందుకని ఇది మనం ఒకరోజు తీసుకునే నిర్ణయం కాదు, మార్చుకోలేని నిర్ణయము కాదు, మార్చుకోవాల్సిన అవసరము లేదు. హాయిగా క్యాలెండర్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని దాన్ని మనం ఏ నెలకు ఆ నెల ఒక మొక్క కింద మార్చడానికి ట్రై చేద్దాం. ఇది మా ఛానల్ తరఫు నుంచి న్యూ ఇయర్కి ఏదో ఒకటి చేయాలనుకున్నాము. ఈ విషయం అయితే కనుక అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి, అందరికీ నచ్చుతుంది కాబట్టి ఈ అంశాన్ని తీసుకున్నాం. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మొదలుపెట్టిన మా ఛానల్ని మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ushasri అఫీషియల్ ఛానల్. అంటే అందులో ఇది ఎందుకు పెడుతున్నామో మీకు అనిపించవచ్చు. ushasri గారి ఆదర్శాలన్నీ ఇలాగే ఉండేవి కాబట్టి ఏదైనా సరే నలుగురికి ఉపయోగపడేలాగా ఉండాలి అనేది ఆయన ఆలోచించారు కాబట్టి ushasri అఫీషియల్ ఛానల్లో పెడుతున్నాం. అందుకని అందరూ మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మరింత ప్రోత్సహించండి. కొత్త సంవత్సరంలో మాకు అది మీరు ఇచ్చే కొత్త కానుక అవుతుంది. నమస్కారం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.